మీ రియల్ లైఫ్‌లో ఎప్పుడైనా ఒక పాజిటివ్ వే తీసుకున్నారా? ఏదైనా హీరో నుండి గానీ, ఏదైనా మూవీ నుండి గానీ మీ రియల్ లైఫ్‌లో?
It's very good question. Firstly, thank you for the appreciation. Glad you like the film. ఇప్పుడు పాజిటివ్గా తీసుకోవటం, నెగిటివ్గా తీసుకోవటం అనేది who we are as హ్యూమన్స్గా ఉంటుంది. ఇప్పుడు మనం చూస్తే ఫ్యాన్స్ అనేవాళ్ళు ఎలా పాజిటివ్గా ఇన్స్పైర్ అవ్వచ్చు అని చూపించిన సినిమా అది. వాళ్ళు పాజిటివ్గా చూపించడం ఒకటే కాదు, పాజిటివ్గా ఇన్స్పైర్ అవ్వచ్చు. ఇప్పుడు నెగిటివ్గా ఇన్స్పైర్ అయింది not only fanism, it could be about religion, it could be about anything. ఇప్పుడు రిలీజన్లో కూడా నెగిటివ్గా చేసేవాళ్ళు ఉంటారు. అలాంటి రిలీజన్ తప్పు కాదు you know So it all depends on how we react, how we show our love. So ఒక ఫ్యాన్ అనేవాడు ఇలా పాజిటివ్గా కూడా తీసుకుని పాజిటివ్గా కూడా పైకి రావచ్చు జీవితంలో అనే పాజిటివ్ యాంగిల్లో చూపించింది ఇది. So yeah, I'm a very positive guy. So ఎక్కడ ఏం చూసినా సరే అన్ని పాజిటివే చూస్తూ ఉంటాను నేను. So I like to take positivity and give positivity.
And also స్టార్టింగ్‌లో మీరు సినిమా హాల్‌కి వెళ్తారు కదా! గుడ్డలు చింపుకొని అండ్ పేపర్‌లేస్తుంటారు. అండ్ ఆల్సో కాలేజ్ డుమ్మా కొట్టి సినిమాకి వెళ్తుంటారు. ఇవన్నీ చేశారు కదా! మీ రియల్ లైఫ్‌లో కూడా ఎప్పుడైనా అలాంటి సినిమా ఏదైనా ఎక్స్‌పీరియన్స్ వచ్చిందన్న మీకు?
స్కూల్కి చాలా తక్కువ వెళ్ళేవాడిని సినిమాలు కాకుండా. బట్ యా, సినిమాలు అంటే పిచ్చి చిన్నప్పుడు, and I used to go watch lot of films, yeah.
హ్మ్.
Hi, hi. How are you?
ఆహ్, మీరు మహాలక్ష్మి కింద బాగా సూట్ అయ్యారు మేడం.
Thanks అండి. Thank you so much.
దీనికి మాత్రం సిగ్గుపడుతున్నామే.
ఈ మహాల్ అంటే మహాలక్ష్మితో మాట్లాడుతున్నాను కదా!
<chuckles> అబ్బో! Thank you.
ఈ మహాలక్ష్మికి హస్బెండ్ కావాలంటే ఎలాంటి క్వాలిటీస్ ఉండాలి మేడం?
Like Sagar.
సాగర్లా ఉండాలి.
<chuckles> Sagar. Just like Sagar, I think.
అంటే ఆల్రెడీ సాగర్ ఫిక్స్ అయిపోయాడు. మీ పేరు కూడా చాలా బాగుంది sir.
Thank you. Thank you అండి.
Thank you, thank you, thank you, thank you, thank you.
మూవీలో చాలా బాగా సెట్ అయ్యింది. Thank you.